వరుణ దేవులు శుభాలొసగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచాశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు ద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందన వనాలు సూర్యకాంతి శిలామగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. మంత్రిని దండిని శక్తి సేవలు కాళికరాలి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సురవర్ణ సుందరగిరులు అనంతదేవి పరిచారికలు గోమేధికమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. సప్త సముద్రలనంత నిధులు యక్ష కిన్నెర కిం పురుషాదులు నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితిలయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు. కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదముల ఉపనిషత్తులు పదారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్య శాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాముల జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణినిర్మితము మండపాలు మణిద్వీపానికి మహానిధులు. పంచభూతములు యాజమాన్యాలు ప్రవాససాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు. చింతామణుల నవరత్నాలు వజ్రరాశులు వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవి సేవలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. పదునాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము కలదు. సర్వలోకమే ఈ మణిద్వీపము సర్వేశ్వరి కది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరుడు నివసిస్తాడు మణిద్వీపములు. మణిగణ ఖచితాభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములు. పరదేవతను నిత్యము కొలసి మనసర్పించి అర్పించినచో అపరాధ సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. పరదేవతను నిత్యము కొలసి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే, అష్ట సంపదల తూలతూగెదరు. నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే, అష్ట సంపదలు తూలతూగెదరు. శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట. కోటి శుభాల సమకూర్చుట కొరకై భువనేశ్వరి సంకల్పం జనించే మణిద్వీపం దేవదేవుల నివాసం అదే కైవల్యము.